అందరికి నమస్తే అబ్బా. తేనె చూడబ్బా, తేనె. ఈరోజు మేకల కాడికి వచ్చిన. ఆ యాప చెట్టు మీద, ఆ యాప చెట్టుకు ఉండేది. ఇప్పుడు మనం చోపినాను, ఇంకా తినడమే. తీయగా ఉంది. వెనక ఇదిగో మన మేకలు. ఇదే తెట్టె, మన తెట్టె. ఈ 2025లో ఫస్ట్ తేనె చోపిన. ఒకటి ముక్కుకు కొరికింది, ఒకటి చేతికి కొరికింది. సాయంత్రం కల్లా వాసిపోతుంది. ఇగోగా కారుతుంది తేనె. నా మేకలు అయితే నన్ను తిననీయడం లేదు, అక్కడిక్కడ ఉరుకులాడుతున్నాయి. మీకు కూడా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్. నా దగ్గర బాటిల్స్ నిండా ఉన్నాయి, ఒక 10 బాటిల్ దాకా ఉంటాయి. కావాలంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఒక తన కూర్చొని తిందామంటే కూర్చొని మేకలు మొత్తం ఎట్లా పోతాయి, ఓ చక్కగా పోతూనే ఉంటాయి ఇక్కడ. ఇది మా మేకపోతు, ఇది ఏం పెడుతుందని చూసి తింటుంది. ఏ గట్టిగా జరగా. ఎట్లా వస్తుంది? తిను, తిను, తిను. అంతే, ఇంకా తినదు ఇంకా.